Hi friends, good evening. చూడండి, టైం 11 దాటింది. అయినా సరే మనం రోజు మెటీరియల్ ఇంత చక్కగా సర్దుకొని పెట్టుకుంటాం కదా. మన కస్టమర్స్ ఇచ్చిన బ్లౌజులు కానీ ఏదైనా బట్టలు మన వర్కర్స్ కానీ స్టూడెంట్స్ కానీ నిర్లక్ష్యం చేస్తే ఆ బాధ్యత మనదే అండి, టైలరింగ్ షాప్ వాళ్ళది. మన కస్టమర్స్ వచ్చేసి 2.5 మంత్ నుంచి అడుగుతున్నారు. బ్లౌజులు స్టూడెంట్స్ తీసుకున్నారు, కానీ ఎక్కడ పెట్టారో దొరుకుతలేవు అవి. 15 సంవత్సరాలైంది మనం మార్కెట్లో షాప్ పెట్టేసి, అయినా సరే ఎవరు ఎప్పుడు ఇలా కాలేదు మన ఫస్ట్ టైం అనమాట. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు వస్తే ఇంత సర్దేసుకున్నా అంటే మన వర్కర్స్ స్టూడెంట్స్ చేసిన తప్పుకి కూడా చూడండి, ప్రతి ఒక్క ర్యాక్ ప్రతి ఒక్క చిన్న ముక్క కూడా వదిలిపెట్టకుండా వెతికినాం, ఎక్కడా దొరకలేదు. అందుకనేసి ఖచ్చితంగా మనం టైలరింగ్ చేసేవాళ్ళమి ఎంత ఇబ్బంది ఉన్నా మనమే డీల్ చేసుకోవడం బెటర్ అనుకొని ఫిక్స్ అయ్యి చిన్న వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు వెతికి వెతికి అలసిపోయిన, మాట్లాడడానికి కూడా చేత కావట్లేదు. ముందే కొంచెం హెల్త్ ప్రాబ్లం అని మీ అందరికీ తెలుసు కదండి. చూడండి, ఇవన్నీ ప్రతి ఒక్కటి మళ్ళీ కొంచెం సర్దేసరికి ఇంత ఓపిక ఉన్నా లేకపోయినా అయిపోయింది. మీరు టైలరింగ్ షాప్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, ఎందుకంటే అనుభవంతో చెప్తున్నా. స్టూడెంట్స్ పైన కానీ వర్కర్స్ పైన కానీ నమ్మకం అస్సలు పెట్టుకోవద్దండి. మన పని ఏదో మనం చేసుకోవాలి. ఇంత అంత తీసేసినాం, ఎందుకంటే ఎక్కడ ఏ మూలలో ఉన్నాయో అనేసి, కానీ దొరకలేదు. అంటే వాళ్ళకి వేరే తెచ్చిస్తా అని చెప్పిన కస్టమర్స్ మన దేవుళ్ళు అర్థం చేసుకుంటారండి. నా కస్టమర్స్ అయితే చాలా మంచోళ్ళు, బురేడుపల్లి వాళ్ళది. చూసేయండి ఫ్రెండ్స్, మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురైందా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా మీరు ఖచ్చితంగా కస్టమర్స్ పైన వీళ్ళ మన స్టూడెంట్స్ పైన కానీ వర్కర్స్ పైన కానీ కస్టమర్స్వి అప్పచెప్పొద్దండి. ఎందుకంటే ఇన్ని రోజులు చాలా పిల్లలు అందరూ మనకు మంచిగానే ఉండే. ఇప్పుడు కొందరు ఏమవుతుందంటే తెలిసి తెలియక కొత్త స్టూడెంట్స్ కదా, వాళ్ళు కొంచెం కేర్లెస్ చేసిన తప్పుకి మనకి ఇంత పని బర్డెన్ పడింది, మాట పోయింది, ఎంత ఇబ్బంది ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. మీకైతే ఖచ్చితంగా కొత్తగా షాప్ పెట్టుకున్న వాళ్ళకైతే అనుభవం కాదు, అందరినీ నమ్ముతారు నేను నమ్మినట్టే. కాబట్టి మీరు దయచేసి ఎలాగైనా ఓపిక తెచ్చుకొని మీది మీరే చూసుకోండి. చేతనైతే షాప్స్ నడపండి, లేదంటే ఇంట్లోనే హ్యాపీగా చేసుకోండి. నాకు షాపు, ఇంటి దగ్గర షాపు రెండు ఇబ్బంది అయ్యే ఈ పరిస్థితి వచ్చిందండి. చూడండి, ప్రతి ఒక్కటి ఉంటుంది మన దగ్గర అని తెలుసు కదండి, వీడియోలలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఏంటంటే అసలు వీళ్ళని నమ్ముకోవడం వల్ల ఈరోజు నేను ఆమెకి ఒక చీర కానీ 4 బ్లౌజులు కానీ పర్లేదు, మనం అవి తెచ్చిచ్చినా ఇబ్బంది లేదు, కానీ మాట పోగొట్టుకోవడం అవుతుంది. మన కస్టమర్ దేవుళ్ళు కొంచెం అర్థం చేసుకున్నారు కాబట్టి నన్ను ఏమి అనకుండా కూల్గా అడుగుతున్నారు. ఇంకా కొందరైతే ఎందుకు మాకు అదే కావాలి అట్లా అని కోపం చేసే వాళ్ళు కూడా ఉంటారు ఫ్రెండ్స్. అందుకని దయచేసి మీరు కూడా ఎప్పుడైనా స్టూడెంట్స్ పైన, మన దగ్గర వచ్చే వర్కర్స్ పైన ఆధారపడకుండా మీ షాప్ని చాలా కేర్ఫుల్గా చూసుకుంటారనే ఉద్దేశంతో బాధతో చిన్న వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. నమస్తే, గుడ్ నైట్.